ఏలియా దగ్గర ఉన్నదేంటో తెలుసా అండి? ప్రశ్నించని విధేయత, అన్క్వశ్చన్డ్ ఒబీడియన్స్. ఏ ఎలైజా కెరీతు దగ్గరుండు అంటే ఉన్నాడు. ఏ ఎలైజా సారేపతుకు పో అంటే పోయాడు. ఏ ఏలియా అహాబు దగ్గరికి వెళ్ళు అంటే వెళ్ళాడు. వింటున్నారా? ఇవన్నీ ఇక్కడున్న మాటలే. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయములో ఇవడి కెరీతు దగ్గర ఆగాడు, సారేపతు దగ్గర ఆగాడు. 18 అధ్యాయం మొదటి వచనంలో అహాబు దగ్గరికి వెళ్ళాడు. ఏలియా నువ్వు బేతేలుకు వెళ్ళంటే వెళ్ళాడు. అక్కడి నుంచి ఏ ఏలియా నువ్వెక్కడ నుంచి నీవు యెరికోకు వెళ్ళంటే వెళ్ళాడు. ఏ ఏలియా నువ్వెక్కడి నుంచి యొర్దానికి వెళ్ళంటే వెళ్ళాడు. ఏమి నేర్చుకున్నాడు ఏలియా అంటే ప్రశ్నించని విధేయత. దేవుడు ఇష్టపడేది అదే. తన పిల్లల దగ్గర నుంచి దేవుడు కోరుకునేది అదే, ప్రశ్నించని విధేయత. నేర్చుకుంటున్నామా విధేయతలు?